నమస్కారం సోదరా, నేను ఇదివరకు ఎన్టీఆర్ మీద ఒక వీడియో చేయడం జరిగింది. ఏమిటంటే నిప్పు నాగరాజు అనే ఎదవ ఎన్టీఆర్ మీద పడి గెడుస్తున్నాడు అని. అదేవిధంగా ఈ మధ్య ఆంధ్ర వాళ్ళ నరసింహుడు వారితో వివచ్చంగా దెబ్బతిన్నాయి. ఇంకా ఎన్టీఆర్ అన్నాడు పనికిరాడు, ఇంకా ఆయనతో సినిమా తీస్తే ఏ నిర్మాత అయినా మటాషేను అని అవాకులో చవాకులో పేలుస్తున్నాడు. నేను ఏమంటున్నానంటే ఎన్టీఆర్ అనే మనిషి ఇటువంటి ఎదవలకి ఈజీ టార్గెట్ అయిపోతున్నాడు. కాబట్టి ఈజీ టార్గెట్ ఎందుకైనాడో, వాడిని ఏమన్నా అన్నారా అని నాకైతే తెలియదు. కానీ ముఖ్యంగా వాడు ఎప్పుడన్నా చలగంచుకునేటప్పుడన్నా ఎన్టీఆర్ కానీ వాళ్ళ అభిమానులు కానీ నీళ్లు పోసినారా, లేదా మీ సినిమాకు వచ్చినప్పుడు టికెట్ ఫ్రీగా ఇయ్యలేదా, ఏదో వాడి సమస్యను ఒకసారి తీర్చి మీ మీద పడకుండా చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. మొత్తానికి ఎన్టీఆర్తో తీసినప్పుడు ఆ నిర్మాత ఆత్మహత్యా ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అది నిజమే. కానీ అది ఇప్పుడు మళ్ళీ మానిపోయిన గాయాన్ని మళ్ళీ గోరుతోనూ ఒక రంపముతోనూ కోసి పైకి తీయడం అనేది చాలా తప్పు. కాబట్టి ఎన్టీఆర్ అభిమానులు వాడిని బయటికి లాగి వాడి బాధ తీరుస్తారని కోరుకుంటున్నాను. సాటి సినిమా ప్రేక్షకుడిగా ఇది ఒక నా మనవి. వాడు ఒక ఎన్టీఆర్ మీదనే కాదు, గతంలో అయితే అల్లు అర్జున్ మీద అయితేనేమి, ప్రభాస్ మీద అయితేనేమి, మహేష్ బాబు మీద అయితేనేమి, ప్రతి ఒక్క హీరో మీద ఈ మధ్యన వచ్చేటువంటి విజయ్ దేవరకొండ ఫిలం కింగడం సినిమా మీద కూడా వాడు అవాకులు చవాకులు పేలుతూనే ఉన్నాడు. మరీ ముఖ్యంగా అయితే నాగవంశీ గారైతే ఇంకా పరారు, ఇంకా భూమి మీద బతకడు, ఆత్మహత్య శరణం మహాప్రభో అన్నట్టు వీడియో పెట్టాడు. ఇండస్ట్రీ వదిలి పారిపోతున్నాడు, ఇంకా లేదు ఎన్టీఆర్ నమ్మి ఫుల్లుగా మోసపోయినాడు అన్నట్టున్నాడు. కాబట్టి గతంలో కూడా రామ్ చరణ్ మీద ఎన్టీఆర్ని కంపారిజన్ చేస్తా ఒక వీడియో చేశాడు. ఒకటే కాదు బోలెడు చేశాడు. ఏమిటంటే RRR సినిమాలో ఎన్టీఆర్ని అధపాతాళానికి తొక్కేశారు, రామ్ చరణ్ని పైకి లేపాడు రాజమౌళి అని. ఒరే ఎదవా చుంటా పనికి మాలిన తుప్పుగా, నీలాంటోళ్ళ అర్ధ తెలివిగాళ్ళ వల్లేరా మల్టీ స్టార్లు అనేవి రాకుండా పోతున్నాయి. సినిమా కథను బట్టి కథ ఏం కోరుకుంటుందో దాన్ని బట్టి ఎలివేషన్గా తీశాడు. కానీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఉండదురా. ఒరే నిప్పు, నువ్వు ఎందుకు పనికిరాని తుప్పురా, సాటి ప్రేక్షకుడిగా చెప్తున్నాను. అంతేకాదు ఎన్టీఆర్ అనే నటుడు టైర్ 2 సంబంధించిన హీరో అంట. అతనికి యాక్టింగే రాదు. టీడీపీ కార్యకర్తలు అతని సినిమా చూడకంటే కలెక్షన్లే రావు, అసలు హీరోనే కాదు అన్నట్టు మాట్లాడాడు వాడు. అదేవిధంగా నేనైతే ఎన్టీఆర్ అభిమాని అయితే కాదండి. నేను మా ఫ్రెండ్ని అడిగాను, ఏమిరా ఈ విధంగా నిప్పు నాగరాజు అనేవాడు ఎన్టీఆర్ మీద ఊ అంటే కయ్యానికి కాలు దూవుతున్నాడు అంటే వాడు ఒక మాట అన్నాడు. ఏమిటంటే,
అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట ఆ? తగ్గితే తప్పేమిరా?
ఆ మాటకి ఇంకేం మాట్లాడలేదు. కాబట్టి వాడైతే గమ్మునున్నాడు, కానీ సాటి సినీ ప్రేక్షకుడిగా నాకైతే ఉండబట్టడం లేదు. ఆ వాడిని నిప్పు నాగరాజు అనేవాడిని ఖచ్చితంగా పట్టుకొని తగిన గుణపాఠం చెప్తారని ఆశిస్తున్నాను.